ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎన్ని సర్వేలు చెబుతున్నా ప్రశాంత్ కిషోర్ మాత్రం ఒప్పుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అంటే. ఖచ్చితంగా ఆయన గెలుపు చాలా కష్టం, ఓటమి ఖాయం అంటున్నారు. ఆయన తాజాగా కూడా ఆల్రెడీ గతంలోనే కొద్ది రోజుల క్రితం చెప్పారు. కాకపోతే ఆయన వెనక టీడీపీ ఉందనో లేదంటే చంద్రబాబు చెప్పిస్తున్నారని అనుకున్నారు. కానీ మళ్ళీ తాజాగా ఆయన ఒక పెద్ద వివరణ ఇచ్చారు. ఒకప్పుడు రాజుల కాలంలో ఉండే పాలన ఎలా ఉండేదో, వాళ్ళ పుట్టినరోజులకి ఏదైనా ఫంక్షన్లకి పిలిచి అన్ని వాళ్ళు కొన్ని నగా నట్రా ఇచ్చేవారు, తర్వాత అవసరం తీరిపోయిన తర్వాత పక్కన పెట్టేవారు, అంతకు మించి ఎటువంటి డెవలప్మెంట్ ఉండేది కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా అదే, నగదు బదిలీ వల్ల డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేయడం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతారు తప్ప మళ్ళీ వచ్చి ఓట్లు అయితే వేరు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది రాంగ్ స్టెప్ అంటూ మరొకసారి బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఆయన లెక్క ఏంటి? అదే టైంలో భారతీయ జనతా పార్టీ మాత్రం దేశవ్యాప్తంగా మూడు వందల పైగా స్థానాల్లో గెలుస్తుంది, అధికారంలోకి వస్తుంది అనేది. ఎందుకంటే ఒకప్పుడు ఆయన బీజేపీకి బద్ద వ్యతిరేకంగా ఉన్నారు, ఒక టైంలో ఆయన కాంగ్రెస్లో కూడా కలవబోతున్నారని, తర్వాత ఆయన సింగిల్గా కొన్ని రోజులు పాదయాత్ర చేసి ఇవన్నీ ఒక రకంగా మాజీ అనలిస్ట్ అనాలా ఆయన్ని, పొలిటి వ్యూహకర్త అనాలా, రాజకీయ వ్యూహకర్త, లేదు అంటే ఇప్పుడు ఆయన మాటలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒక రకంగా ఈయన చాలా సీనియర్ పొలిటికల్ వ్యూహకర్త, ఎందుకంటే మొన్న రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈయన గెలుపు, ఈయన కీలక పాత్ర ఉంది అనేది. కానీ ఇప్పుడు అదే పార్టీ గెలవదంటున్నారు, అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావ రారు అనేది నాకు తెలిసి రెండోసారి మూడోసారి చెప్పడం. ఏంటి ఆయన క్యాలిక్యులేషన్స్?
అంటే దీని వెనకాల ఒక స్ట్రాటజీ కనబడుతుంది. మీరు చంద్రబాబు నాయుడు ఆ మధ్యన ప్రత్యేక విమానంలో వచ్చి కలిశారు.
అవును, అదే, అవును
అది ఏర్పాటు చేసింది సీఎం రమేష్, తీసుకొచ్చింది రఘురామకృష్ణరాజు.
అవును అవును
ఆ రోజున వరకు ఏం మాట్లాడలే, ఒక్క రోజున కూడా jagan గురించి వ్యతిరేకంగా మాట్లాడలే.
అవును, ఆ రోజు వరకు.
అప్పుడు ఈయన్ని సెఫాలజీ పనిచేసి పెట్టమన్నారు, ఇదే వ్యూహకర్తగా పనిచేసి పెట్టమంటే చేయను అన్నాను నేను అని చెప్పాడు. అంతవరకు నడిచిపోయింది. కానీ వీళ్ళు అడిగింది, సార్ నువ్వు మాకే పని చేయక్కర్లేదు, రాబిన్ శర్మ చేస్తున్నాడు, నువ్వు మధ్య మధ్యలో వాడు ఓడిపోతాడని చెప్పని ఏమన్నా చెప్పుంటారు. దానికి ఏమన్నా పేమెంట్, ఎందుకంటే ఇతను ప్రతి అంశానికి పేమెంటే, ఇతను వితౌట్ పేమెంట్ ఏ పని చేయడు, ఊరికినే వేగ్గా పొరపాటును కూడా చేయడు అతను.
కార్పొరేట్ బిజినెస్ కదా,
కార్పొరేట్ బిజినెస్ మెన్ ఎప్పుడు కూడా అర్ధనాకి పావలాకి ఏ పని చేయడు.
చేయరు వాళ్ళు.
కాబట్టి అది బేరం ఏదన్నా కుదురుండాలి. అంటే కంటిన్యూగా ఇప్పుడు సామదాన భేద దండోపాయాలు అంటారు కదా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రకరకాల వ్యూహాలు అనుసరిస్తుంది. అందులో మీడియా ద్వారా అధికారులను బెదిరించడం, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా అదే భారతీయ జనతా పార్టీ వాళ్ళతో చెప్పి పైనుంచి కథ నడిపిస్తుండటం, ఇటు పక్కన వచ్చేటప్పటికి ఈసీని బెదిరించడానికి మీడియాని వాడుతుండటం, ఇంకో పక్కన భారతీయ జనతా పార్టీని దూరంగా పెట్టి మైనార్టీల దగ్గర రకరకాల వ్యూహాలు వేస్తున్నారు. ఓ రకంగా చెప్పాలంటే ఏ వ్యూహం ఎటుకేస్తున్నారో అర్థం కానన్ని విచిత్ర వ్యూహాలు వేస్తున్నారు. అందులో భాగంగా ఇటు షర్మిలతో కథ నడిపించడం, ఓ రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే ఇవన్నీ జరిగే కాదేమో, ఆయన బయటకు వచ్చాక వంద రకాల వ్యూహాలు వేస్తున్నాడు. అంటే ఓ రకంగా కార్పెట్ బాంబింగ్ చేస్తున్నాడు. అన్ని వంద బాంబులు వేసేస్తే ఏదో ఒకటి తగులుద్దిలే అన్న టైప్లో వేసేస్తున్నాడు.
అది సర్వశక్తులు ఒడ్డుతున్నారు హ్మ్.
అందులో భాగంగా పీకే కూడా ఒకటి అయ్యి ఉంటాడేమో అనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకు అంటే వ్యూహకర్త వేరు, సెఫాలజిస్ట్ వేరు.
అవును. హ్మ్.
ప్రశాంత్ కిషోర్ సెఫాలజిస్ట్ కాదు, వ్యూహకర్త.
హ్మ్. హ్మ్.
వ్యూహం గెలవడానికి ఇస్తారు, ఓడిపోతాడని చెప్పడం సెఫాలజీ, ఇది వ్యూహకర్త ఉద్యోగం కాదు కదా చెప్తున్నాడు.
అవును. హ్మ్.
పోనీ సెఫాలజీ అనేది అది ఒక పెద్ద విద్య, సి సి వాటరు లేకపోతే ఉన్నాయి కదా మ్యాథ్స్, ఇట్లాగా ఆ సంస్థలు అయితే కనుక ఈయన అట్లాంటి సంస్థ నడిపించే చరిత్ర ఏం లేదు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
కాబట్టి అప్పుడు విశ్లేషణ ఎట్లా చేస్తాడు?
హ్మ్.
తన అభిప్రాయం చెప్తున్నాడు. తన అభిప్రాయంగా ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎట్లాగో, నారాయణ ఆయన పేరేంటి, కాదు కాదు కొంతమంది మేధావులు ఈ మధ్యన మాట్లాడుతున్నారు, సుబ్రహ్మణ్యం, అట్లాంటి వాళ్ళల్లో ఈయన కూడా ఒకడు, ఇది ప్రశాంత్ కిషోర్ కూడా ఒకడవుతాడు.
హ్మ్. హ్మ్. రాబిన్ శర్మ. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు రాష్ట్ర స్థాయి మేధావులు, ఆయన జాతీయ స్థాయి మేధావి.
హ్మ్.
ఆ రూట్లో చెప్తున్నారు.
హ్మ్.
మేధావులకు ఎప్పుడూ కూడా పేదలు బాగుపడాలని ఉపన్యాసిస్తారు కానీ బాగుపడే విధానాన్ని వాళ్ళు ఒప్పుకోలేరు.
హ్మ్.
వెరీ సింపుల్ లాజిక్ అతను మాట్లాడిన దాంట్లోనే ఉన్నటువంటి ఒక ఫినామినా చూద్దాం మనం. ప్రతి ఒక్కడు ఏమంటాడంటే అభివృద్ధి జరిగి ఆ ఫలాలు పేదలకు అందాలి, ఇదే కదా ప్రతి ఒక్కడు మాట్లాడేది.
హ్మ్. అవును.
డెబ్బై ఐదేళ్ళు డెబ్బై ఏడేళ్ళు అయిపోయింది స్వతంత్ర భారతంలో. పేదవాడు పేదవాడిగానే ఉన్నాడు కానీ వాడికి ఏం ఫలం అందింది?
హ్మ్. హ్మ్.
కూలీ కొడుకు కూలీ అయ్యాడు, అట్లాగే దర్జీ కొడుకు దర్జీనే అయ్యాడు, గుమస్తా కొడుకు గుమస్తానే అయ్యాడు, అంతే కదా జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
మరి ఎట్లాగ ఫలితం దక్కుతుంది? ఇక పేదవాడు పేదవాడిగానే ఉన్నాడు, పెద్దోడు పెద్దవా పెద్దోడుగానే ఉన్నాడు.
అంతే. అవును.
అంబానీ కొడుకు అంబానీనే అయ్యాడు, అంతేగాని అప్పారావు అవలా అది.
అంతే. అవును. అంబానీ కొడుకు పేదోడు ఎందుకవుతాడు? హ్మ్.
కాబట్టి ఇక్కడ ఆ గ్యాప్కి పరిష్కారం ఏంటి అంటే ఎప్పటికీ వర్కౌట్ కావట్లే.
హ్మ్.
ఆ పరిష్కారాన్ని మొట్టమొదటి కనిపెట్టినటువంటి వాడు ఎవరన్నా ఉంటే ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి.
హుహు.
అది పేదవాడికి మనం డబ్బులు ఇస్తే డబ్బులు ఇచ్చి వాడిని లక్షాధికారిని చేయలేం, కానీ వాళ్ళకి పెద్దవాడికి అందే విద్యను పేదవాడికి కూడా అందజేస్తే వాడు రేపొద్దున సొంతగా స్వశక్తితో ఎదుగుతాడు.
హ్మ్.
తద్వారా వాడు రేపొద్దున సమాజానికి ఉపయోగపడటంతో పాటుగా పేదవాడికి ఒక ఆర్థిక స్థిరత్వం వస్తుంది అని ఆలోచించింది ఎవరు?
హ్మ్.
రాజశేఖర రెడ్డే కదా. అంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ లేదు కదా, అంతకుముందు డబ్బున్నటువంటి వాడు మాత్రమే చదవగలిగాడు కదా, పేదవాడికి గవర్నమెంట్ కాలేజీలో సీటు తప్పించి రాలేదు కదా.
అవును.
చైతన్యాలు నారాయణలో పేదవాడు ఎవడు చదివించలేకపోయాడు కదా.
హ్మ్.
భాష్యంలో కెనడా కెనడీ స్కూల్లో పేదవాడు ఎవడన్నా చదవగలిగాడా?
లేదు. హ్మ్.
విజ్ఞానులు వాటిట్లో పేదవాడు ఎవడన్నా చదవగలిగాడా?
హ్మ్.
అసాధ్యం కదా. ఆ యూనిఫామ్ కొనడానికి కూడా పేదవాడి ఏడాది జీతం చాలదే.
అవును. అవును.
కాబట్టి వాళ్ళకి ఎవరికి అందలేదు కదా ఆ విద్య.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు అదే కదా విద్య.
హ్మ్.
దాన్ని అదే కార్పొరేట్ కళాశాలలో ఫీజు రియంబర్స్మెంట్ అనేది పెట్టినటువంటి వాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్.
అది రాబట్టినే కదా ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లలో ఎంతమంది ఎదిగింది.
హ్మ్.
ఇదివరకు ఆ పెద్దవాళ్ళకి అందే ఆ విద్యలో అత్యధికులు కమ్మ సామాజిక వర్గం అనుభవించారనినే ఘర్షణ వాతావరణం రాష్ట్రంలో వచ్చింది.
కానీ
అందుకనినే రాజశేఖర రెడ్డిని ఆశీర్వదించింది జనం.
కానీ రాజశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డి చేసిన దానికి డిఫరెన్స్ కనిపించట్లేదా? అంటే ఆయన చెప్పిన లెక్కలో ఒకసారి మనం పరిగణలో తీసుకుంటే ఆ స్థాయి ఉచితాలు ఎంత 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 విచ్చలవిడి ఉచితాలు ఆయన ఇవ్వలేదు. ఈయన ఎక్కువ నగదు బదిలీలు కానీ ఉచితాలు కానీ ఎక్కువ అవడం వల్ల అది రేపు పొద్దున్న రాష్ట్రానికి ఎఫెక్ట్ అవుదా?
నేను అదే చెప్తున్నా, రాజశేఖర రెడ్డి ఆరంభిస్తే ఇది సెకండ్ ఫేజ్ ఇతను తీసుకొచ్చింది.
హ్మ్. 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 అంటే కొనసాగించడం వేరు, వాటిని ఇంకా పెంపొందించడం వేరు, ఎక్కువ చేయడం వేరు.
సెకండ్ ఫేజ్ అంటున్నా, ఇది సెకండ్ ఫేజ్.
హ్మ్. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి చేసుకొచ్చిన దానివల్ల వాళ్ళ బిడ్డలు బాగుపడ్డారు.
హ్మ్.
ఇవాళ మీకు రెండు వేల నాలుగో సంవత్సరం తర్వాతన లేదా రెండు వేల తొమ్మిది లెక్కేసుకోండి, రెండు వేల ఎనిమిది తొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి లెక్కేసుకోండి, రెండు వేల తొమ్మిది తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినటువంటి వాళ్ళలో ఆంధ్రా నుంచి తెలుగు వాళ్ళల్లో ఉమ్మడి ఆంధ్ర కదా అప్పుడు
హ్మ్. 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 హ్మ్.
పద్నాలుగు దాకా లెక్కేసుకోండి, లేదా వాటి దాకా లెక్కేసుకోండి, హయ్యెస్ట్ వందకి నాకున్న అవగాహన మేరకు ఎనభై మంది ఫీజు రియంబర్స్మెంట్ సాఫ్ట్వేర్లే, వందకి ఎనభై మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని లక్షల మంది అయి ఉంటారు? కానీ వాళ్ళ వరకు సెట్ అయ్యారు, ఏది ఆ పేద కుటుంబాల వరకు. అయితే సమస్య ఎక్కడొచ్చిందంటే అక్కడ వరకే స్ట్రక్ అయిపోయింది.
హ్మ్.
నెక్ అది కుల వృత్తుల వాళ్ళకి అది వర్కౌట్ కావట్లా.
ఓకే. హ్మ్.
ఒక భవన నిర్మాణ కార్మికుడు, ఒక దోబీను, ఒక ఎలక్ట్రీషియను, వీళ్ళ పిల్లలు బాగుపడ్డటువంటి వాళ్ళు బాగుపడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆ సెక్షన్ ఎంతవరకు వస్తుంది, అక్కడ దాకా చదువుకోవడం వర్కౌట్ కావట్లా.
హ్మ్. హ్మ్.
ఏది అందులో కొంతమందే చదువుకోగలుగుతున్నారు.
అవును. అవును.
పేదవాళ్లలో కూడా ఆ చదువును అందుకోగలుగుతున్న వాళ్ళు తక్కువే అవుతున్నారు.
హ్మ్. అది. అవును.
ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చదువుకుని డిగ్రీ అయితే సంపాదించుకున్నారు, కానీ ఆ నాలెడ్జ్ లేకపోవడం వల్ల బీటెక్ చదివి ఏది సెక్యూరిటీగా పనిచేయటము, లేకపోతే చిన్న చితక పని చేస్తున్న వాళ్ళు బోల్డ్ అంతమంది అయ్యారు.
హ్మ్. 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 అవును. అంతే. అవును.
ఒక పది శాతమో పదిహేను శాతం మందో సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు వెళ్తే ఎనభై ఐదు ఎట్లా అవుతున్నారు.
అవును. అవును.
అంటే ఇక్కడ మిగతా వృత్తులు వాళ్ళని బ్రతకనీయాలి.
హ్మ్.
అందులో నాన్న చేసిన పథకంలో ఉన్న లోపం ఇప్పుడు కొడుకు సెటరైట్ చేస్తున్నాడు.
హ్మ్.
స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి డెవలప్ కాకుండా డైరెక్ట్గా కాలేజ్ ఎడ్యుకేషన్లో మనం ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేయడం వల్ల సక్సెస్ కావట్లే.
హ్మ్.
ఉట్టి చేతికి డిగ్రీలే ఉంటుంది. అంటే నాకున్న నాకు అర్థమైన పరిజ్ఞానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని స్కూల్ దశలో డెవలప్ చేయటం, అందుకోసమే నాడు నేడు, దానికోసమే I B education, C B S E education, English medium, దాంతోపాటు అమ్మ ఒడి.
హ్మ్. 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 హ్మ్.
పిల్లలు సరిగ్గా చదవకపోతే ఒక ట్యూషన్స్ నడిపిన వాడికి, ట్యూషన్స్ చెప్పిన వాడికి నాకు తెలుసు, ట్యూషన్లో పిల్లలు మా దగ్గర నేను మేము మొదట్లో ట్యూషన్స్ చెప్పినప్పుడు కూలీల పిల్లలు వాళ్ళే మా దగ్గరకు వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా బెజవాడలో వన్ టౌన్లో ఉన్న ముఠా వాళ్ళ కూలీల పిల్లలు చాలామంది మా దగ్గర చదివేవాళ్ళు. ఐదు రూపాయలు పది రూపాయలు కూడా ఇవ్వడానికి ఇబ్బంది పడేవాళ్ళు నెలకు ఫీజు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి వాళ్ళ పిల్లలు తప్పారనుకోండి ఒకసారి తీసుకెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
వదిలేండి సార్ నెక్స్ట్ మేము మా పని చేయించుకుంటే బాగుపడతాడు, ముప్పై రూపాయలు రోజుకు వస్తుంది, ఇప్పుడు తీసుకొచ్చి మేము మళ్ళీ మీకు ఫీజులు కట్టి అటు పక్కన అప్పుడు గవర్నమెంట్ స్కూలే ఫీజులు కూడా లేవు, ఉట్టి ట్యూషన్కి ఐదు రూపాయలు పది రూపాయలు కూడా ఎందుకు అని ఆలోచించేటటువంటి పరిస్థితి.
హ్మ్. అవును. హ్మ్. అదే. అవును.
అట్లాగా కాకుండా ఓ రకంగా లంచం ఇస్తున్నాడు తల్లులకి, నీ పిల్లల్ని స్కూల్కి పంపించాను, తిండి యూనిఫామ్ అన్నీ నేను పెడతానంటున్నాడు అంతే.
అంతే. అంతే. అవును. హ్మ్. లేదంటే వాళ్ళు పనిలోకి పంపేస్తారండి డబ్బుల కోసం. హ్మ్.
కాబట్టి ఆ విధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ని సెటరైట్ చేయడంతో పాటు మరొకటి ఏం చేస్తున్నాడు, వాళ్ళకంటూ ఒక ఖచ్చితమైన ఖర్చులకు కొంత డబ్బులు ఇస్తున్నాడు, చేయూతన మరొకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున మీరు అబ్జర్వ్ చేయండి, నేను గమనించిన ప్రాక్టికల్గా కనీసం ముప్పై నలభై శాతం బళ్ళు పెరిగినాయి.
హ్మ్.
టిఫిన్ బళ్ళు, మసాలా బండ్లు, కూరగాయల బళ్ళు, ఇవి వాళ్ళ పిల్లలు చదువుతున్నారు స్కూళ్ళల్లో.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇది గ్రౌండ్ లెవెల్ మార్పు.
హ్మ్.
ఇది చెయ్యకుండా ఎట్లా మారతాడు ప్రశాంత్ కిషోర్ చెప్పినా లేకపోతే చంద్రబాబు చెప్పినా?
హ్మ్.
ఆ బిడ్డకి స్కూల్ ఎడ్యుకేషన్ మార్చకుండా, వాళ్ళని రెగ్యులర్గా స్కూల్కి పంపకుండా, డబ్బులు ఓ పాతిక పరిశ్రమలు వచ్చేసినాయి, ఈ పాతిక పరిశ్రమల్లో నుంచి జనం వెళ్ళిపోయేసి ఉద్యోగం చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఎంతమంది చేస్తారు? ఒక వెయ్యి పరిశ్రమలు అనుకుందాం, వెయ్యి పరిశ్రమల్లో కలిపి వెయ్యి వందలు ఓ లక్ష తయారవుతుంది, లేదు ఓ పది లక్షల మంది ఇది అవుతుంది అనుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
పోనీ ఆ పది లక్షల దగ్గరికి వెళ్ళాలంటే ముందు ఇక్కడ చదవాలి వీడు.
హ్మ్. అవును.
ఇప్పుడు మనం ఇవాళ రోజున మనకే కొంతమంది ఇది కావాలి, స్టాఫ్ ఎవరు వీడియో ఎడిటర్లు కావాలా, లేకపోతే కొన్ని అప్లోడింగ్కి ఇది కావాలి, గ్రాఫ్ ఎడిటర్లు కావాలి.
హ్మ్. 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 ఎస్‌ఈఓలు కావాలి. హ్మ్. గ్రాఫిక్ ఎడిటర్లు కావాలి.
మనకి ఇక్కడ ఎందుకు దొరకట్లా?
హ్మ్.
హైదరాబాద్లోనే బోల్డ్ అంతమంది దొరుకుతున్నారు.
హ్మ్.
ఎందుకని? అక్కడోళ్ళు అక్కడ చదివి అక్కడోళ్ళు వాళ్ళంతా ఇక్కడి నుంచి పోయి అక్కడికి మాన్యువల్ రిసోర్స్ అంతా అక్కడ గ్యాదర్ అయింది.
హ్మ్. హ్మ్. అదే. అవును.
ఇక్కడ ఇండస్ట్రీకి మాన్యువల్ రిసోర్సెస్ లేకుండా తీస్తే ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో తెలంగాణ వాళ్ళు చేస్తున్న వాళ్ళు ఇరవై ముప్పై శాతమే, మిగతా డెబ్బై శాతం మంది సాఫ్ట్వేర్ కానీ అంతా రాష్ట్రం నుంచి దేశం నలుమూల నుంచి వచ్చిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఉపయోగం ఏముంది ఇంకా వచ్చి?
అవును. హ్మ్.
అప్పుడు పెద్దోడే బతుకుతాడు కానీ కిందోడు బతకడు కదా.
అంతే. అవును.
ఇది ప్రశాంత్ కిషోర్కి ఎట్లా యాక్సెప్ట్ అవుతుంది, ఎట్లా తెలుస్తుంది, ఎలా అవగాహన వస్తుంది?
హ్మ్. అవును.
రెండవది, అతని ఆలోచన తీరు వీళ్ళ ఆలోచన తీరు ఒకటే.
హ్మ్.
నేనేమంటానంటే ఒక్కొక్కడి ఆలోచన తీరు ఒకటి, నేను తప్పు పట్టను. చంద్రబాబు ఆలోచన తీరు ఏంటంటే పరిశ్రమలు వచ్చేస్తే ఆ డబ్బులతో కొంతమంది బాగుపడిపోతారు, పది మంది బాగుపడిపోతారు అనేటువంటి.
హ్మ్.
అక్కడ కర్రీ పాయింట్ పెట్టుకుని ఒకటి బాగుపడతాడు, దోబి ఒకటి బాగుపడతాడు. ఇది అతని పాలసీ.
హ్మ్.
సాఫ్ట్వేర్ కంపెనీలు ఇప్పుడు హైదరాబాద్లో ఏంటి, ఆరు లక్షల మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉంటే వాళ్ళ మీద పదిహేను లక్షల మంది బతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు షాపులు, షోరూములు, కర్రీ పాయింట్లు ఇట్లాంటి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు రూటు అటు ఆలోచిస్తాడు.
హ్మ్.
jagan ఏం చూస్తున్నాడు? ఆ వ్యవస్థ అటుకెళ్ళిపోయింది కదా చంద్రబాబుకి, మరి తన వ్యవస్థ ఏంటి?
హ్మ్.
తన ఓటర్ వ్యవస్థ, ఆ అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశం లేబర్కి ఇవ్వాలనుకుంటున్నాడు.
హ్మ్.
ఇది ఇప్పుడు ఇవ్వకపోతే అన్రెస్ట్ వచ్చి కొట్టుకుంటారు, తలకాయలు పగలు కొట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర విభజనే దానికి సాక్ష్యం. అది ప్రశాంత్ కిషోర్కి తెలియట్లా. రాష్ట్ర విభజన ఎందుకు జరిగిందండి? ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, వ్యాపార అవకాశాలు ఆంధ్ర వాడు ఎక్కువ తినేస్తున్నాడు, మాకు లేవని.
అంతే. హ్మ్.
అంతే కదా. ఎందుకు లేవు?
హ్మ్.
చదువు ఇక్కడ వాళ్ళకి ఎక్కువ ఉంది, సంపద ఇక్కడ వాళ్ళకి ఎక్కువ ఉంది.
హ్మ్.
అక్కడికి వచ్చి వాడు వ్యాపారం చేసుకుంటున్నాడు, వాడేమో అక్కడ కూలీగా పనిచేస్తున్నాడు.
హ్మ్.
ఆ కడుపు అంటే కదా రాష్ట్ర విభజనే జరిగిపోయింది.
అంతే కదా! హ్మ్. హ్మ్.
పేదరికం పెద్దరికం మధ్యన వచ్చింది. రేపొద్దున ఇక్కడ ఏమయ్యేది?
హ్మ్.
తలకాయలు పగల కొట్టుకునే పరిస్థితి అయ్యేది.
అదే. అవును.
ఆ పరిస్థితికి ఒక పరిష్కారానికి ఆరంభం ఇది, ముగింపు కాదు ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు బెంగళూరుకు రాయలసీమ వాళ్ళందరూ బెంగళూరులోనే ఉంటారు కుర్రోళ్ళంతా, అట్లా కోస్తా వాళ్ళందరూ హైదరాబాద్లోనే ఉంటారు కుర్రోళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? ఇక్కడ అవకాశాలు లేకనే కదా.
హ్మ్.
చంద్రబాబు ఎందుకు తేలేకపోయాడు ఇరవై ఏళ్లలో?
అదే. అవును.
పద్నాలుగేళ్ళు ఆయన, ఆరేళ్ళు వాళ్ళ మాంగారే కదా ఉంది, ఎందుకు తేలేకపోయాడు అంటే ఈ ప్రాంతం దేనికి వెసులుబాటు ఉంది కదా.
హ్మ్. హ్మ్. అంటే ఆయన వేవ్‌ని బట్టి చెప్పేస్తున్నారా? లేదంటే గ్రౌండ్ లెవెల్‌లో ఉన్న అనాలిసిస్ బట్టి చెప్తున్నారా? ఇది తప్పైతే ఒకవేళ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మూడు వందల పైగా సీట్లొస్తాయి. మళ్ళీ అదే అధికారంలోకి వస్తదని అక్కడ కేంద్రంలో ఆయన చెప్తున్న అనాలిసిస్.
ఇప్పుడు తన అభిప్రాయాలు చెప్తున్నాడు అంతేగాని తను వేవు కాదు, సెఫాలజీ కాదు, సర్వేలు కాదు.
అంతేనా? సరైన ఫీడ్‌బ్యాక్‌తో కాదా? అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
తను చెప్తున్న అభిప్రాయాల్లో వన్ ఆఫ్ the part ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇట్లా ఇవ్వడం తప్పు, సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల సోమరిపోతులు తయారవుతారు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు చెప్తున్న మాట అది, వీళ్ళందరూ చెప్తున్న మాట అదే కదా.
హ్మ్.
మరి అదే మొక్క చంద్రబాబు నాయుడు రేపు ఎక్కువ ఇస్తే అవ్వదా?
హ్మ్.
మరి ఆ ముక్క ఎందుకు చెప్పట్లేదు అతను?
అదే. హ్మ్.
ఎంతకంటే ఎక్కువ ఇస్తానన్నాడు, రాష్ట్రం సంకనాకిపోద్దని చెప్పాలి కదా.
అవును.
అడిగేవాడు కూడా అడగట్లేదు. మీరు చూడండి, అడుగుతున్నటువంటి వాళ్ళందరూ తెలుగుదేశం అనుకూల ఇంగ్లీష్
హ్మ్. హ్మ్.
మీడియాకి సంబంధించినటువంటి మీటింగ్స్లో ఎక్కడ ఆ జర్నలిస్ట్ మరి ఇప్పుడు ఇట్లాగైతేనే ఇట్లయితే నాశనం అనుకుంటే, రెండున్నర లక్షల కోట్లు అప్పయింది అనుకుంటే, రేపు పొద్దున ఎంతకంటే లక్షన్నర లక్ష కోట్లు ఇంకో యాభై వేల కోట్లు ఎక్కువ ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ప్లస్ ఐదేళ్లలో చంద్రబాబు తన కంపెనీలు రేపు చంద్రబాబు వస్తే తెచ్చేయగలుగుతాడా?
హ్మ్.
ఇది ఎవడన్నా అడుగుతున్నాడా?
లేదు. హ్మ్.
మరి అక్కడ ఏంటి ఇది? ప్రశాంత్ కిషోర్తో ఒకటి మాట్లాడిస్తున్నారు వీళ్ళే.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే లేదా అతనికి తమ అభిప్రాయాలు చెప్పుండొచ్చు, రాష్ట్ర నాశనం అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక వైట్ రేషన్ కార్డు నాకేనాడు రాలేదు, నేను నా ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచి పన్నులు కడుతున్నా, ఆ స్థాయిలో ఉన్న వ్యక్తిగా నాకు ఇవాళ ఒక చిరాకు ఉంది.
హ్మ్.
నా దగ్గర ఇవాళ మనం ఎంత కడుతున్నాం?
హ్మ్.
టాక్స్.
ఊడ్చే అమ్మాయికి ఊడ్చే అమ్మాయికి మూడు వేలు నాలుగు వేలు కడతాను, ఇంటి దగ్గర ఐదు వేలు కడతాను, ఇంత ఎంత ఇదివరకు ఎంత కట్టాం?
అవును. హ్మ్. అవును. హ్మ్.
వెయ్యి పదిహేను వందల రూపాయలు.
అవును.
ఎందుకు వాళ్ళు ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నారు?
హ్మ్.
తమకి సంక్షేమ పథకాలు రావడం వల్ల.
అవును.
ఒక ధనికుడు కదా ఆ లెక్కన మనం ట్యాక్స్ కడతాం వాళ్ళ కింద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి?
హ్మ్.
లెక్క ప్రకారం వద్దనాలి.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఏం చూస్తున్నాం? మనం ధనికులుగా వెళ్ళాలా ఆ స్టేజ్కి, మనలో మనం ఇక్కడ ఖర్చు పెట్టుకోవడానికి వరకే పోషించుకుంటున్నాం కాబట్టి చూస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఈ రూట్లో చూసినప్పుడు ఏమనిపిస్తుంది? వాళ్ళు బాగుపడాలనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు ఇతని సెక్షన్ ఎట్లా ఉంది? ఇంకొకటి ప్రశాంత్ కిషోరు అభిప్రాయాలుగా చెప్పిన దాంట్లో వైఫల్యాలు చెప్తా.
హ్మ్.
హిమాచల్ ప్రదేశ్ అది తొంభై ఐదు శాతం హిందువులు, హిందుత్వ సెంటిమెంట్ బాగా రాజేసుకుంది బీజేపీ, అక్కడ గెలుస్తుంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ గెలిచింది అక్కడ ఒక చోటే నార్త్లో.
హ్మ్. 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 హ్మ్.
కర్ణాటకలో భారతీయ జనతా పార్టీకి ఫుల్ స్వింగ్ ఉంది, వీళ్ళు హిజాబ్ వ్యవహారం ఎదురు దెబ్బ కొడుతోంది కాంగ్రెస్కి, అక్కడ బీజేపీ గెలుస్తోందని చెప్పాడు, గెలవల.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి మంచి పట్టు వచ్చింది, గెలవబోతోందని చెప్పాడు, గెలవల.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈవెన్ ఒరిస్సాలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి రాబోతుందని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అతనుగా ఇంకోటి సంక్షేమ పథకాలు అసలు ఆ నవరత్నాల స్కీమ్ ఎవడు నాదేనని చెప్తున్నాడు అతను.
హ్మ్. అవును. హ్మ్.
బెంగాల్లో ఏ పాయింట్ల మీద గెలిచింది మమతా బెనర్జీ?
హ్మ్. హ్మ్.
అవన్నీ వదిలేసేయండి, ఎక్కడో ఎందుకు. పక్కనున్న తెలంగాణలో కాంగ్రెస్ ఎందుకు గెలిచింది?
హ్మ్. హ్మ్.
సంక్షేమ పథకాల ఎజెండాతోనేగా.
అవును.
అభివృద్ధి ఎజెండానైతే కేసీఆర్ గెలవాలిగా.
హ్మ్.
గత ఐదేళ్ల నుంచి మనం ఏం చెప్తున్నాం?
హ్మ్.
తెలంగాణని అద్భుతమైంది, అభివృద్ధి చెందింది, రాష్ట్ర నాశనం చేస్తున్నాడు jagan అని చెప్తున్నాం.
అవును.
అంటే అద్భుతమైన అభివృద్ధి చేసిన కేసీఆర్ గెలవాలి కదా, మరి సంక్షేమ పథకాలు ఇస్తానన్నటువంటి రేవంత్ ఎట్ట గెలిచాడు?
హ్మ్. అదే గదా! హ్మ్.
మరి అది ఆయన ఎక్కడ ఎందుకు అనాలిసిస్ చేయట్లా
హ్మ్. అవును.
బేసిక్గా?
హ్మ్.
ఇప్పుడు ఆయన ఏమిటంటే తన అభిప్రాయాల్లో భాగంగా తను ఎవరితో ఇంటరాక్ట్ అయితే వాళ్ళ అభిప్రాయాలని క్రోడీకరించుకుని చెప్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు జాతీయ స్థాయిలో ఏంటంటే కాంగ్రెస్కి వెళ్దాం అనుకున్నాడు, కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు, చివరికి భారతీయ జనతా పార్టీకి.
అది. హ్మ్. హ్మ్.
అందుకని అంటే తను ఎవరి పట్ల ఫేవర్గా అనిపిస్తే వాళ్ళ పట్ల మాట్లాడుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో మంచి జరిగింది అనుకోండి, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు చెప్పినట్టు వంద అబద్ధాల్లో ఒక నిజం చెప్తాడు, ఆ నిజం గెలిచిందని చెప్తుంటాడు, తొంభై తొమ్మిది అబద్ధాలని చెప్పడం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇతను కూడా రేపు పొద్దున ఇతను ఇతని చేతిలోనే ఉత్తరప్రదేశ్లో యోగి గెలిచాడు, ఇతను ఓడి ఇతను పెట్టిన అఖిలేష్ ఓడిపోయాడు, కమల్ హాసన్కి ఇతను సపోర్ట్ చేసాడు ఓడిపోయాడు, తెలంగాణలో కేసీఆర్ సపోర్ట్ చేసాడు ఓడిపోయాడు, ఇతనికి వ్యతిరేకంగా చేసినట్టు సునీల్ కనుగోలు గెలిచాడు.
హ్మ్. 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 అది. అవును.
అదే సందర్భంలో ఇప్పుడు ఏం జరుగుతుందనేది చూడాలి.
హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి ప్రశాంత్ కిషోర్ మరొకసారి సంచలనం అంటే ఆయన మనసులో మాట చెప్పారా? లేదంటే జనం మాట చెప్పారా? ప్రజలే తేల్చాలి. చూద్దాం ఏం జరుగుతుందో.